సార్ మళ్ళీ సినిమాల విషయంకి వస్తే యాక్చువల్గా అంటే మీరు ఒకప్పుడు హీరోగా చేశారు. అప్పట్లో హీరో అంటే హీరో అవడం అనేది చాలా కష్టమైన విషయం. అంటే చాలాసార్లు వింటూ ఉంటాను, ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే ఒక సినిమా వాడు అవుతాడు, ఇంకా దానికి డబుల్ పుణ్యం చేసుకుంటే వాడు హీరో అవుతాడు, అంటే యోగం ఉండాలి అని మామూలు చెప్తూ ఉంటారు. అంటే అలాంటి యోగం అంటే ఒక హీరో అయ్యే యోగం నుంచి మళ్ళీ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నారు, ఇలా ఉన్నారు, అంటే రకరకాల క్యారెక్టర్స్ చేస్తూ ఉన్నారు, అందులో పరకాయ ప్రవేశం చేసి చేస్తూ ఉన్నారు. సో మీరు పెద్దవాళ్ళతో అంటే ఇప్పుడు చాలామంది కంటే హీరోల కంటే మీరు చాలా senior. Nineteen eighty eighty one అంటే ఇప్పుడు పెద్ద స్టార్లుగా ఉన్న చాలామంది కంటే సీనియర్స్. వాళ్ళతో యాక్ట్ చేయాల్సి వచ్చినప్పుడు మీ కోఆర్డినేషన్ వాళ్ళతో ఎలా ఉంటుంది, వాళ్ళు మీతో ఎలా ఉంటారు?
జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ చిరంజీవి గారి దగ్గర అందరితో కలిసి యాక్ట్ చేశాను నేను చాలామందితోటి. అందరూ బ్రహ్మాండంగా ఉంటారండి, ఎక్కడ ఎగోస్ ఉండవు, ఏముండవు, అసలు ఎవరితోనూ కూడా వాళ్ళు ఎగోస్ చూపించారు, మామూలుగా ఉంటారు. పలకరిస్తే పలక వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటారు, మనకే భయం వెళ్ళి పలకరించాలంటే ఏమనుకుంటారు చాలామంది. నాకు నార్మల్ కాబట్టి నేను మాట్లాడతాను, చేస్తాను, ఇది భయం లేదు. నెంబర్ టూ చెప్తానండి, ఒక చక్రంలో అన్ని స్పోక్స్ కరెక్ట్గా ఉంటేనే చక్రం ముందుకెళ్తుంది.
అవునండి.
అలాగే సినిమా ఇండస్ట్రీలో ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ ఉంటాయి, అందరూ బాగుండాలి.
అవును.
సో ఇది యోగమా మన రోగమా యాగమా అని నేను చెప్పను, కానీ ఉన్న చోట ఆనందమయంగా జీవించాలి. పెద్ద పెద్ద స్టార్స్ అందరూ వాళ్ళు ఊరికే స్టార్లు కాలేదు, వాళ్ళు ఎంతో కృషి పెడితేనే అయ్యారు.
అవును.
ఆ కృషితో పాటు మనకంటే దేవుడు వాళ్ళకి ఇంత అదృష్టాన్ని ఇచ్చాడు. ఇప్పుడు కొత్త వాళ్ళతో ఎలా పనిచేస్తారని మీరు మీలాంటి వాళ్ళు అడుగుతారు. విశ్వనాథ్ గారు వివి వినాయక్ గారి దర్శకత్వంలో సినిమాలో వేశారు, సమరసింహారెడ్డి ఏదో అట్లాంటి సినిమా గుర్తు, నరసింహనాయుడు.
అవునండి. అవును. అవును.
నేను షూటింగ్ విశ్వనాథ్ గారిని కలవటానికి వెళ్ళాను. అన్నప్పుడు నేను అన్నా, సార్ మీరు డైరెక్టర్ కదా, వీరి డైరెక్షన్లో పనిచేస్తూ కొంచెం కెమెరా ఇలా పెడితే బాగుండును, అలా పెడితే బాగుండు లాంటిది మీకు ఎప్పుడైనా అనిపించిందా అని అడిగా. ఆయన నవ్వి, నా డైరెక్షన్లో ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు వీళ్ళు ఎంత పెద్ద పెద్ద స్టార్స్ పనిచేసినా చిరంజీవి గారు నేను చెప్పినట్టు వాళ్ళు చేయాలని అనుకున్నా కదా, ఇక్కడ నేను నటుడినే కాబట్టి ఆ దర్శకుడు చెప్పినట్టు నేను చేస్తాను అంతే అన్నారు.
<laughs>
సో కాబట్టి ఫార్ములా ఏంటంటే డైరెక్టర్ is the boss, ఆయన ఏం చెప్తే చేయటం, సరదాగా కాసేపు ఉండటం, వచ్చేయటం.
అవును. అవును. ఆహా, వాళ్ళు పెద్ద ఆర్టిస్టులు. ఇప్పుడు చాలామందితో మీరు యాక్ట్ చేశారు, చాలామంది కంటే సీనియర్.
అవును,
మీ గురువు గారికి అనుంగ శిష్యుడిగా ఉండేవారు, ప్రియమైన శిష్యుడిగా ఉండేవారు. సో అంటే వాళ్ళు మీతో అంటే పాత విషయాలు ఏమైనా ముచ్చటించడం అలాంటివి ఏం జరుగుతుంటాయండి?
చా
ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు.
తప్పకుండా అందరు. బాలకృష్ణ గారితో నాకు నా though is a friend of my school days, మేము కలిసి యాక్ట్ చేయాలి ఇప్పుడు.
ఓ అవునా అండి?
అవునండి, ఆయన లిటిల్ ఫ్లవర్లో చదివారు, నేను వివి స్కూల్లో చదివాడిని హైదరాబాద్లో.
ఎక్కడ సార్? ఇక్కడే మీరు హైదరాబాద్లో చదువుకున్నారా?
తర నేను హైదరాబాద్ హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఫస్ట్ హీరో నేను.
ఆహా, ఓకే.
నేను యూవీ కాలేజీలో చదివేవాడిని, ఆయన నిజాం కాలేజీలో చదివేవాడు. కామన్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. దాని తర్వాత ఇండస్ట్రీకి వెళ్ళాక రెండు మూడు సార్లు కలవటం తప్ప బాలకృష్ణ గారితో నాకు అంటే సన్నిహితంగా బాంధవ్యం.
ఆ! ఓకే.
బట్ నాగేశ్వరరావు గారు వాళ్ళ నాగార్జున గారితో, చిరంజీవి గారితో ముందు నుంచి మంచి రిలేషన్షిప్ ఉంది.
హ్మ్. హ్మ్.
మా అమ్మాయి పెళ్ళికి కూడా వచ్చారు ఆయన.
హ్మ్.
ఆయనతో కలిసి మన బోళాశంకర్లో యాక్ట్ చేశాను.
హ్మ్.
ఆయన ఆయనతో చాలా మంచి రిలేషన్ ఉంది. వెంకటేష్ గారితో కలిసి నటించడం జరిగింది. ఇలా పెద్ద ఆర్టిస్టులు అందరితో పరిచయాలు, కలిసి పనిచేయటం జరుగుతుంది.
అవును.
వాళ్ళు ఎవ్వరూ పోజులు కట్టరండి అసలు.
అవునవును. అహా! వెరీ డౌన్ టు ఎర్త్ అండి.
అసలు
వాళ్ళందరూ సార్ గొప్ప వాళ్ళందరూ డౌన్ టు ఎర్తే ఉంటారు సార్.
ఇది పిచ్చి భ్రమలో మనం బతుకుతూ ఉంటాం అనుకో.
అవును. అవును.
కాకపోతే వాళ్ళ చుట్టూ ఒక వలయం ఉంటుంది, ఉండాలి ఉండాలి కూడా కదా, ఉండాలి కూడా కదా.
అవును. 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 అవసరమే సార్. అవసరం. లేకపోతే ఎవరు పడితే వాళ్ళు ఎళ్లి డిస్టర్బ్ చేస్తారు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక నటుడు ఉంటాడండి. ఆ నటుడు ఆ పాత్రకు తగినట్టు నటించాలంటే పరకాయ ప్రవేశం చేయాలి.
అవును.
అక్కడ నవ్వితే ఆ పాత్ర నవ్వితే నవ్వించాలి, ఏడిస్తే ఏడిపించాలి, ప్రేమ చూపిస్తే ప్రేమ చూపించాలి. దానికోసం కొంచెం మైండ్ కొంచెం ఫ్రీగా పెట్టుకోవాలి నటించే టైంలో.
అవును. అవును. అవును.
మీద పడిపోయినా మనం మాట్లాడినా వాళ్ళ స్పేస్లోకి వెళ్ళినా చిరాకు వస్తుంది వాళ్ళకి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి మనం కూడా నటుడే కాబట్టి అది అర్థం చేసుకుని ఎవరు స్పేస్లోకి నేను వెళ్ళను, నమస్కారం అంటే వాళ్ళు పలకరిస్తే జవాబు చెప్తా, లేకపోతే వెంకటేష్ గారు నేను మెసేజ్లు కూడా చేసుకుంటాను ఎప్పుడో సరే.
హ్మ్. హ్మ్.
ఆయన how are you Pradeep అంటారు, I'm good sir అని పంపిస్తాను. మంచి ఫ్రెండ్స్. చిరంజీవి గారు కూడా మంచి ఫ్రెండ్ నాకు. అఫ్కోర్స్ రాయన్ ప్రసాద్, నరేష్ అయితే మాకు చాలా ప్రాణమిత్రులు వాళ్ళు.
అవును. మీరందరూ ఒకే స్కూలు. జంధ్యాల గారి స్కూలు.
ఒకే స్కూలు ప్రాణమిత్రులు. రాయన్ ప్రసాద్ గారిని అయితే నేను అన్నయ్య అని పిలుస్తా, నరేష్ నన్ను అన్నయ్య అని పిలుస్తాడు.
ఓహ్!
చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మేమంతా.
ఆ!
అది పర్వాలేదు అనుకోండి.
సార్ జంధ్యాల గారు అనగానే ఎంతోమంది హీరోల్ని ఇప్పుడు మిమ్మల్ని, రాజేంద్ర ప్రసాద్ గారిని, నరేష్ గారిని, ఆ తర్వాత ఇలాగ ఎంతోమందిని తీసుకుని వచ్చారు. I think నాకు నైన్టీన్ నైంటీ ఎయిట్ టూ థౌజండ్లో కూడా ఆయన కొన్ని సినిమాలు ఏవో చేశారు. జంధ్యాల.
విచిత్రం గజల్ శ్రీనివాస్, Ghazal Srinivas is the last hero of Jandhyala గారు.
విచిత్రం, యాస్, గజల్ శ్రీనివాస్ గారితో చేశారు. అవును. అవును. గజల్ గారితో చేశారు. అవును. ఇలాగా అంటే ఆయన కొత్త వాళ్ళని అంటే సబ్జెక్ట్కి అంటే కొత్త వాళ్ళ కోసం సబ్జెక్ట్ రాసుకునేవారా? లేకపోతే సబ్జెక్ట్ అనుకున్న తర్వాత కొత్త వాళ్ళు అయితేనే బాగుంటుందని?
అలా ఏం లేదండి.
అంటే జంధ్యాల గారు అడిగితే ఎంత పెద్ద స్టార్ అయినా చేస్తారు. ఎందుకంటే ఆయనకు ఆ స్టేచర్.
అదే ఫస్ట్ సినిమాకే నేను చెప్తా, ఫస్ట్ సినిమాకి ఆయన అప్పటికే ఎన్టీ రామారావు గారితో డ్రైవర్ రావుడు, వేటగాడు రాశారు, నాగేశ్వరరావు గారితో అందరి హీరోలతో ఆయన రాశారు.
అవును. హ్మ్.
కమల్ హాసన్ గారు అయితే ఆయన ఇంటికి వచ్చేవారు, సొమ్మొక్కడిది సోకొకటిది, అమావాస్య చంద్రుడు ఇవన్నీ రాశారు.
అవును. అవును.
కమల్ హాసన్ గారే రాశారు.
హ్మ్.
ఆయన ఆయన అడిగితే ఎవరైనా హీరో చేసేవారు.
అవును.
కానీ ఈయనకి యాజ్ ఏ డైరెక్టర్ నేను పరిపూర్ణంగా ఉండాలంటే నా టాలెంట్ కొత్త వాళ్ళతో చేయాలని చేశారు.
అవును.
నాలుగు స్తంభాలాట కొత్త వాళ్ళతో, మల్లెపందిరి కొత్త, ఒక ఐదారు సినిమాలు చేసిన తర్వాత ఆయన బాలకృష్ణ గారితో రెండు సినిమాలు చేశారు, చిరంజీవి గారితో సినిమా చేశారు, బాబాయ్ బాయ్ సీతారామ కళ్యాణం రెండు, చిరంజీవి గారితో సినిమా తీశారు, నాగేశ్వరరావు గారితో అమరజీవి సినిమా తీశారు, స్టార్స్ స్టార్స్తో కూడా తీశారు ఆయన.
హ్మ్. బాబాయ్ అబ్బాయి ఇంకా ఏవో. అవును. సీతారామ కళ్యాణం. అవును. ఎన్టీఆర్ గారిని డైరెక్ట్ చేయలేనట్టుంది కదండి పాత.
అంటే ఈయన డైరెక్షన్ మొదలయ్యే టైంకి ఎన్టీ రామారావు గారు పాలిటిక్స్కి వచ్చేసారు వచ్చేసారు నాగేశ్వరరావు గారితో అమరజీవి తీశారు.
పాలిటిక్స్‌లోకి వచ్చేసారు. యాహ్! హ్మ్.
మంచి మంచి స్టార్స్తో తీశారండి, తీయలేదని మనం చెప్పలేము.
హ్మ్. అవును.
అందరూ మేము మేమే పడికి ఓ స్టేజ్ దాటాక నరేష్, రాయన్ ప్రసాద్ గారు, సురేష్ వీళ్ళందరూ స్టార్స్ అవ్వడం మొదలెట్టారు.
అవును. అవును.
సో ఆయన దాంతో తీశారు అట్లా. సో జంధ్యాల గారు కంఫర్టబుల్గా ఆయన చెప్పినట్టు పాత్ర కనిపించాలి, వ్యక్తి కాదు అనేవారు.
హ్మ్. హ్మ్.
దానికి తగినటువంటి స్టార్స్తో కూడా పనిచేశారు.
ఆ!
స్టార్స్తో కామెడీ చేయించిన ఆయన ఆయనే, కమెడియన్స్ స్టార్స్ చేసిన ఆయన ఆయనే.
'చంటబ్బాయి' సినిమా అద్భుతంగా ఉంటది కదా సార్. చిరంజీవి గారితో ఆ కామెడీ టైమింగ్ అదంతా ఒక జంధ్యాల గారు మళ్ళీ అలాంటి సినిమా తీయాలంటే జంధ్యాల గారే పుట్టాలేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
ఎస్, అవును అవును.
అంటే అనిల్ రావిపూడి ఇలాంటి వాళ్ళు వస్తున్నారులేండి, కాదన్ను. కానీ వీ వీళ్ళది ఒక స్కూలు.
నాన్న బాగున్నంత మాత్రం కొడుకు బాగుండకూడదని లేదు.
<laughs> అంతే కదండి. సార్ ఇప్పుడు యాక్చువల్‌గా జంధ్యాల గారు అనగానే ఆయన శిష్యులుగా ఈవీవి సత్యనారాయణ గారు ఉండేవారు.
వీళ్ళ
ఆయన చాలా గొప్ప డైరెక్టర్ అయ్యారు. ఆయన సినిమాలో మీరు ఎందుకు సార్ ఎక్కువ కనిపించలేదు?
ఆ టైంలో ఆ టైంలో సత్యం నాకు మంచి ఫ్రెండే అండి, మేము కలిసి చాలాసార్లు కలిసేవాళ్ళం.
కనిపించారా? హ్మ్.
అయితే ఏంటంటే ఆ టైంలో నేను టెలివిజన్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి రెండు వేల ఆరు వరకు ఇరవై ఏళ్ళు నేను సూర్యుని చూడకుండా పనిచేశాను.
అబ్బా! ఆ!
T V serials, telefilms, corporate films, advertisement films, public issue films.
హ్మ్.
ఒకే రోజున నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఎన్టీ రామారావు గారు ప్రతిపక్ష నాయకుడు, ఇద్దరు మా స్టూడియోకి వచ్చారు.
హ్మ్.
వాళ్ళిద్దరికి ఫిలిమ్స్ చేశాను నేను.
ఓహ్!
చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసేవారు నాకు, ఎన్టీ రామారావు గారు పిలుస్తున్నారు రండి రండి ఎట్లా అని చెప్పి.
ఆ!
అంత నేను బిజీగా ఉన్నాను.
ఓకే.
నేను నటించకపోవడానికి కారణం ఇండస్ట్రీ కాదండి, నా చాయిస్.
హ్మ్. యాహ్!
నేను దూరంగా ఉండడానికి కారణం ఇండస్ట్రీ కాదండి, నా చాయిస్. ఇవాళ కూడా నా చాయిస్.
కాదు సార్, ఈవీవి గారు, సత్యం గారు, అదే మీరు సత్యం గారు అని పిలుచుకునే ఈవీవి సత్యనారాయణ గారు అంటే మీకు బాగా క్లోజ్‌గా ఉండేవారు కదా! ఆయన ఎప్పుడు ఆహ్, ఇనిషియేట్ చేయలేదా? అంటే ఇన్సిస్ట్ చేయలేదా? నా ఈ పలానా పాత్ర చేయండి మీరు ఇలా అని?
ఆ సందర్భమే రాలా. నేను ఎప్పుడు మాట్లాడా, ఏదో ఫంక్షన్లో కలిస్తే మాట్లాడటం తప్ప నా నలభై ఐదేళ్ల సినీ జీవితంలో, యాక్టర్ లైఫ్లో నేను ఎవరిని వేషం అడగల, ఎవరితోనూ వేషం గురించి మాట్లాడలా ఇవాల్టి దాకా.
హుహుహుహు. హ్మ్. ఓహ్! హ్మ్. వాళ్ళు పిలిస్తే వెళ్ళడం, వినడం, నచ్చితే.
పిలిస్తే వెళ్తా, లేకపోతే నేనే తీసుకునేవాడిని కదండి. ఇది ఎప్పుడు తొంభై ఆరు సంవత్సరంలో చాణక్య అనే సీరియల్ నేను చేస్తే దూరదర్శన్కి ఆరు నందులు కొట్టాను, పద్నాలుగు నందులు టెలివిజన్లో తీసుకున్నాను ఇప్పటిదాకా.
అవునవును. అబ్బా! అబ్బబ్బా!
I'm happy with what I am. ఎవరితో పోలిక లేదు, ఏ ఆశలు లేవు, మధ్యతరగతి వాడిని అట్టాగే బతుకుతా.
కానీ సార్ మ మీ మీద అంటే కొన్ని కొన్ని చూసాను ఆ మధ్య కొన్ని ఇంటర్వ్యూలు చూసినప్పుడు వేల కోట్ల ఆస్తులు సంపాదించారని.
వేల కోట్లన్నీ ఈ ఈ యూట్యూబ్లో ఎలా ఉంటాయో తెలుసు కానీ తమ్మునేల్ ప్రదీప్ భార్య ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. నేనే ఆశ్చర్యపోను నాయన, నువ్వేం ఆశ్చర్యపో
మీ మీరు ఎప్పుడైనా ఆశ్చర్యపోయారా సార్?
ఏ అవన్నీ పిచ్చి మాటలండి.
ఆ!
నేను చెప్పింది ఆ ఇంటర్వ్యూలో ఎప్పుడైనా మట్టి మనిషి సీరియల్ తీసి కోటి రూపాయలు నష్టపోయాను అని చెప్పాను.
ఓకే.
కోటి రూపాయలు నష్టపోయానంటే కోటి రూపాయలు ఆస్తుంది పోగొట్టుకున్నాను, ఏదో అప్పు ఉంది తీర్చుకున్నాను, ఏదైనా అంతే తప్ప వేల కోట్లు ఉంటే నేను ఎందుకుంటాను చెప్పాను.
ఓకే. అవును. అంతే కదండీ. అంతే కదా! <laughs> ఆ!
ఇవన్నీ భ్రమలండి. నేను మధ్యతరగతి వాడిని, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఉన్నతమైన విలువలు కలిగిన మధ్యతరగతి వాడిని.
హ్మ్.